ఈసారి అయితే పాపం పటాకులు తెచ్చుకున్న వాళ్ళ పరిస్థితి కొంచెం లాస్ అయ్యే విధంగా కనబడుతుంది. ఎందుకొరకంటే ఇగో వాన ముసురు తొలగించుకున్నది. ఇక నిన్నటి పండుగ, నిన్న కొంచెంలో కొంచెం అయితే చాలామంది అమ్ముకున్నారు. కానీ ఇవాళ రెండో రోజు కదా, ఇక గియ్యాల కూడా మొత్తం ఉన్న పటాకులన్నీ అమ్ముకొని చేతులు దులుపుకుందామని అనుకునేంత లోపలనే ఇగో మా దగ్గరనైతే హైదరాబాద్ బోడుప్పల్లో వాన ముసురు మొదలైపోయింది. గిట్లనే ముసురు పడ్డదనుకో, ఇక పటాకులు అన్నీ తుస్సు తుస్సు అంటాయి. ఇక ఎవ్వరు కొనరు. ఒకవేళ కొన్నా కాలువలేరు కూడా. గట్లుంటుంది. ఒక్కొక్కసారి ప్రకృతి కూడా పగబట్టినట్టే చేస్తుంది అబ్బా. మరి ఇక పండుగ పూట దీపావళి అంటే బాంబులతోటే కదా జరిగేది. పాపం లక్షలు లక్షలు పెట్టి డేరాలు వేసి, టెంట్లు వేసి, బాంబులు అమ్ముదామని ఎంతో కొంత బతుకు తెరువు కొరకు 10 రూపాయలు మిగిలితే అనుకునంటే, ఇక చూడు వాన మొగులు అయింది. ఇక ఉరుములు మెరుపులతోటి వాన స్టార్ట్ అయింది. తుప్పురు తుప్పురు స్టార్ట్ అయింది. గిట్ల తుప్పురు తుప్పురు కొట్టి గిట్లనే వెళ్ళిపోయింది అనుకో, పెద్ద ఫరక పడది. కానీ ఒకవేళ గట్టిగా కొట్టి వరద పారేటట్టు కొట్టింది అనుకో, పాపం ఇక పటాకుల షాపులోళ్ళు ఇక లాస్ అయినట్టే. ఎందుకంటే నిన్న ఇవాళనే ముమ్మిరి, ఇక ఈ ముమ్మిరి దాటిందంటే ఇక కొనేటోళ్ళు చాలా తక్కువ. ఇంకేముంటుంది ఇక పున్నానికి. ఇక పున్నానికంటే ఇక నోములు నోముకునేటోళ్ళు ఎక్కువ వాడతారు. గంతే కానీ ఇప్పుడున్నంత గిరాకీ ఉండదు, ఇప్పుడున్నంత మోజు కూడా ఉండదు. ఇక ఇప్పుడైతే మా దగ్గర అయితే వాన పడుతుంది. మరి ఇక ఎక్కడ ఎట్లా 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 ఉన్నదో తెలియదు కానీ ఇక చూడొచ్చు, చినుకులు పడుతున్నాయి, మెరుపులు కూడా మెరుస్తున్నాయి, ఉరుములు కూడా ఉరుముతున్నాయి.